దేశ రాజధాని ఢిల్లీలో దీపావళి రద్దీ మొదలైంది. పండుగ షాపింగ్ కోసం ప్రజలందరూ సాయంత్రం సమయాల్లో బయటకు వస్తున్నారు. దీంతో రోడ్లపై భారీగా ట్రాఫిక్ జామ్ అవుతోంది. పలు ప్రాంతాల్లోని రహదారులు వాహనాలతో నిండిపోతున్నాయి. ముందుకు కదలడానికి గంటల తరబడి వేచి ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. ఈ పండుగ సీజన్లో ఢిల్లీలో ట్రాఫిక్ సమస్యలు గరిష్ట స్థాయికి చేరుకున్నాయి. ఢిల్లీ సహా దాని పరిసర ప్రాంతాల్లో భారీ రద్దీ నెలకొంది. ఢిల్లీ ఎన్సీఆర్లోని ring road, outer ring road, Mathura road, Aurobindo Marg, Barapullah elevated road, Delhi Noida direct flyway వంటి కీలక మార్గాల్లో ట్రాఫిక్ స్తంభించిపోతోంది. దీపావళి పండుగ సందడి ఢిల్లీలో కనిపిస్తోంది. దీంతో షాపింగ్ నేపథ్యంలో ఢిల్లీ రహదారులన్నీ కూడా కిక్కిరిసిపోయిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఎటు చూసినా కూడా వాహనదారులతో ఢిల్లీ నగర రోడ్లన్నీ కూడా గంటల తరబడి ట్రాఫిక్తో నిలిచిపోయిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. అన్ని మార్గాలు కూడా ఇదే సిచ్యువేషన్ కనిపిస్తోంది. Delhi NCR, ring road, outer ring road ఎటు చూసినా కూడా పెద్ద ఎత్తున ఢిల్లీ వాసులందరూ కూడా దీపావళి సందడి షాపింగ్ నేపథ్యంలో బయటకు రావడంతో ఒక్కసారిగా దేశ రాజధాని రద్దీగా మారిపోయిన సిచ్యువేషన్ అయితే మనం చూస్తూ ఉన్నాం.